హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం పల్లీ నువ్వుల చిక్కి లేక పల్లీ నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా అండ్ క్రంచీగా కూడా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎముకలు గట్టిపడటానికి చాలా ఉపయోగపడుతుంది. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి రోజుకొక చిక్కీ తిన్నా కూడా మీకు తొందరగా తగ్గుముఖం అనేది పడుతుందండి. ఇవి చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. అరకప్పు వరకు నువ్వులు తీసుకోండి. మీకు కావాలి అంటే 1.5 కప్పు వరకు పల్లీలైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల పల్లీ చెక్క తినేటప్పుడు మీకు పంటికి క్రిస్పీగా తగులుతుందండి. అదే మీరు హై ఫ్లేమ్లో వేయించుకున్నారనుకోండి, పైకి వేగినట్టు కనిపిస్తుంది కానీ పచ్చి పచ్చిగా తగులుతుంది తినేటప్పుడు. ఇలా లో ఫ్లేమ్లో ఈ విధంగా వచ్చేంత వరకు కూడా మీరు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని దాంట్లో అరకప్పు వరకు నువ్వులు వేసుకోండి. నేను ఇక్కడ తెల్ల నువ్వులు వాడుతున్నానండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోండి. నువ్వులు మనకి బాగా వేగితే పైన మనకి పేలుతున్నట్టు చిటపటలాడుతూ ఉంటాయండి. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వీటిని పక్కకు తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు కొంచెం చల్లారిపోయినాయి కదండి. వీటిని బాగా ఇలా ప్రెస్ చేయండి. లేదంటే మీ ఇంట్లో గ్లాస్ కానీ ఏమైనా ఉంటే కనుక దాంతో కూడా మీరు క్రష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చిల్లులు గిన్నెలు వేయించుకొని జల్లించుకుంటే పొట్టు మొత్తం కూడా ఈ విధంగా పోతుంది. చూస్తున్నారు కదా, ఇలా పొట్టు మొత్తం కూడా పోయి బద్దల్లాగా అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం కూడా బాగా కరిగి మనకి పాకం రావాలండి. అప్పటి వరకు కూడా మీరు ఈ విధంగా కలుపుతూనే ఉండండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కరిగి మనకి పాకం అనేది పట్టాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దామండి. మనకి పాకం ఏ విధంగా రావాలంటే మనం వేసిన వెంటనే పైకి తేలుతూ ఉండాలి, చాలా క్రిస్పీగా అవ్వాలి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఉండ పాకం అయితే వచ్చిందండి. మనకి ఇంకా పాకం రాలేదు. మరొక 5 మినిట్స్ పాటు మనం దీన్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, మనం వాటర్లో వేసిన వెంటనే ఏ షేప్లో వేస్తే అదే షేప్లో ఉండాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మీరు చేత్తో ప్రెస్ చేస్తే వెంటనే విరిగిపోవాలండి. చూస్తున్నారు కదా, మనం ఎటువైపు ప్రెస్ చేస్తే అటువైపు చక్కగా విరిగిపోతుంది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత పాకంలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. కొంచెం వంట సోడా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మనకి చిక్కీ చాలా షైనీగా కనిపిస్తుందండి. అదే వంట సోడా వేయడం వల్ల చిక్కీ చాలా గుల్లగా ఉంటుంది. ఇవి రెండు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంట సోడా వేసిన వెంటనే మనకి బురుజుగా కొంచెం వైట్ కలర్లో వస్తుంది. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం వాడాను కాబట్టి నాకు కలర్ ఈ విధంగా వచ్చిందండి. మీరు నార్మల్ బెల్లం కనుక వాడితే మీరు బయట మార్కెట్లో ఎలా అయితే చిక్కీ ఉంటుందో అదే విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలను వేసేసుకుందాం. పల్లీలు బాగా కలిసేలాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు కలుపుకోండి. ఇందులోనే మనం వేయించుకున్న నువ్వులు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. మీకు ఒకవేళ పాకం కనుక డ్రైగా అనిపిస్తే మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పాకాన్ని స్టవ్ మీద పెట్టండి, మీకు నార్మల్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక ప్లేట్లకి నెయ్యి రాసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా దాంట్లో వేసేసుకుందామండి ప్లేట్లో. మీరు ఈ విధంగా ఈ చిక్కీని మొత్తాన్ని కూడా దీంట్లో వేసుకోవచ్చు, లేదంటే మీరు ఉండల్లాగైనా చుట్టుకోవచ్చండి. ఎలాగో చూపిస్తాను అది కూడా. చూసారు కదా, ఈ విధంగా మొత్తమైనా పరుచుకోవచ్చండి. కొంచెం మిశ్రమాన్ని తీసుకొని మన చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా ఉండల్లాగైనా చుట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు ఈ చిక్కీ మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే దీని మీద నైఫ్తో కనుక మీరు ఘాట్లు పెట్టుకుంటే చల్లారిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. జస్ట్ ఇలా నైఫ్తో అంటే చిక్కీ ఎంత బాగా వస్తుందో పర్ఫెక్ట్గా చూసేయండి.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం వాడాను కాబట్టి ఈ కలర్లో వచ్చిందండి. మీరు నార్మల్ బెల్లం కనుక వాడినట్టయితే బయట మార్కెట్లో చిక్కి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వస్తుందండి. బట్ ఇలా ఆర్గానిక్ బెల్లం వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు వీటిని మనం పీసెస్ కింద తుంచేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా కట్ అయిపోతుందో మనకి. చాలా క్రిస్పీ అండ్ క్రంచీగా కూడా వస్తాయండి నేను చెప్పిన టిప్స్ కనుక మీరు పాటించి చేస్తే. నచ్చిందా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా bye bye. Thank you all for watching.